నా పేరు శేఖర్ అన్న, పోలకల్ గ్రామం.
ఓకే అన్న, ఈసారి మీరు పత్తి వేసినారు కదా, ఏ రకమైన విత్తనం వేసినారన్న?
ఇదే sugriva డబల్ వన్ అన్న. దీన్ని యూట్యూబ్లో చూసి మోహన్ అదోని మోహన్ డైలో తెచ్చుకున్నా.
ఆ,
తెచ్చిచ్చి పద్నాలుగు ఎకరాలు నాటించిన, బాగా వచ్చింది పంట. ఇలా హైట్ ఉంది చెట్టు.
ఆ,
స్పేర్ మందులు కానీ అదోని మోహన్ డైలో తెచ్చుకున్నా, బాగా వచ్చింది.
ఉమ్,
ఇది కా సైజు కానీ బాగా లావు ఉంది.
ఆ,
అరవై నుండి డెబ్బై కాయలు పడుతుంది, బాగా మేలు.
ఆ,
ఐదు ఇల్లు పలుతుంది. ఈ కూడా బాగా లూజ్గా ఉంది.
ఆ.
రెండు మూడు బొగ్గలు స్థలకి చేను నిండిపోతుంది. ఇది ఎకరానికి పదమూడు నుంచి పదహైదు క్వింటాల దాకా వస్తుంది పంట. నేను ముందుకు కానీ ఇదే చేయాలనుకుంటున్నా. పత్తి మోహన్ విత్తనాలు కానీ మందులు కానీ అన్ని తెచ్చుకున్నాను కూడా బాగుంది.
sugriva డబల్ వన్ పత్తి విత్తనాలు నాణ్యతకు మరో పేరు. మోహన్ అగ్రిమాల్కు మీరు కాల్ చేసి ఆర్డర్ చేస్తే కేవలం రెండు నుంచి మూడు రోజుల్లో మీకు డెలివరీ ఇవ్వగలం.